ఇక్కడ ఈ ప్రజలందరూ చేస్తున్నటువంటి ఆందోళన కారణంగా రాష్ట్రం, దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రం ఇవ్వటానికి ముందుకొచ్చింది, రాష్ట్రం ఇచ్చింది. కానీ మనం ఏం చేశాం? భూములు దున్నుకుంటోళ్ళకి పట్టాలు రాలేదు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, నిరుద్యోగాన్ని నివారించలేదు. ఏదైతే ఎప్పట్లాగే ఉన్నటువంటి పరిస్థితి ఈ 10 సంవత్సరాల కాలం గడిచింది. మొన్న ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికల నాడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజలకి కోపం వచ్చింది. ఏమన్నా కానీ దేశంలో బీజేపీని ఓడించాలి, ఈ రాష్ట్రంలో కేసీఆర్ని ఓడించాలి అని కాంగ్రెస్ ఓట్లేశారు. మరి కాంగ్రెస్ ఓట్లేస్తే ఏమి కనపడుతుంది అనే దానికి వస్తే వరుస పెట్టి వాగ్దానాలు చేస్తున్నారు తప్ప ఒక్కదాని అమలు చేసిన కారణం దాఖలాలు లేవు. మహిళలకందరికీ బస్ ఫ్రీ అన్నాడు. బస్సు ఫ్రీ అంటే సరిపోయిందా? సారినన్ని బస్సులు ఇవ్వద్దా? ఇవాళ బస్సులు సరిపోక ప్రజలందరూ బస్ స్టాండ్లలో ఇబ్బందులు పడుతున్నది చూస్తున్నాం. కొత్త బస్సులు కొన్నాం అంటున్నారు, అవి ఎప్పుడు వస్తాయో తెలియదు. అట్లే ఇలా ఉచిత కరెంట్ అన్నాడు. రైతులకి కింటాకి 500 బోనస్ అన్నాడు. రైతు బంధు 10,000 ఇస్తా అంటే ఆయన 10,000 ఇస్తే ఈయన 15,000 ఇస్తానన్నాడు. ఇప్పటికి ఎన్ని పంటలు పోయినాయి? ఆయన రేవంత్ రెడ్డి అధికారంలోకి రాకపోయే ముందు ఒక పంట, ఆయన వచ్చినాక రెండో పంట, ఇవాళ ఆసంగి మూడో పంట. ఈ మూడో పంట దాకా ఆ రైతు బంధు.